హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో టైం సేవింగ్ blousecutting ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో అన్నది చెప్తున్నాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను ఇక్కడైతే బ్లౌజెస్ ఫోర్ బ్లౌజెస్ అయితే తీసుకున్నాను. అన్నీ కూడా ఇలా వన్ ఫోల్డింగ్ చేసి ఇలా పెట్టుకున్నాను, ఒకదాని మీద ఒకటి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అన్నీ కలిపి ఇంకో ఫోల్డింగ్ చేశాను. మొత్తానికి ఇవైతే డబుల్ ఫోల్డింగ్ చేశాను. నేను ఫస్ట్ ఇక్కడ హ్యాండ్స్ అన్నవి కటింగ్ చేస్తున్నాను అనమాట. నా మెథడ్లో ఎప్పుడూ కూడా నేను హ్యాండ్సే ఫస్ట్ కటింగ్ చేస్తాను. సో ఫస్ట్ అయితే కిందన ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. ఆ ఫోర్ బ్లౌజ్ పీసెస్కి కూడా ఈక్వల్గా ఉన్నట్లుగా, అంటే అన్నిటికీ కూడా టచ్ అయినట్టుగా ఉండాలి ఈ లైన్ అన్నది. సో హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ డ్రా చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేశాను. ఇప్పుడు స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు బ్లౌజ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. బ్లౌజ్ హ్యాండ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి లాస్ట్ వరకు ఎంత హైట్ ఉందో చెక్ చేసుకుంటున్నాను. సో నాకు ఇక్కడ ఫైవ్ ఇంచెస్ అయితే వచ్చింది. నేను మొత్తానికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మార్క్ చేశాను. సో ఈ చివరన ఆ చివరన కూడా ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసిన తర్వాత ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. ఇక్కడ హ్యాండ్ క్లిప్ అన్నది మిస్ అయ్యింది, అందుకోసమని నేను మళ్ళీ మీ అందరి గురించి ఒకసారి మళ్ళీ చెప్తున్నాను. సో పై లైన్ నుండి కింద లైన్కి సెవెన్ ఇంచెస్ వచ్చినట్లుగా మార్క్ చేసుకున్నాను. అలాగే ఈ కిందన మిడిల్లోకి ఒక మార్కింగ్ పెట్టి చూడండి వీడియోలో చూపించే విధంగా ఈ మిడిల్లోకి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను అనమాట. మార్క్ చేసి స్కేల్తో ఇలా లైన్ అన్నది డ్రా చేశాను. మళ్ళీ రివర్స్ తిప్పి స్కేల్ అన్నది ఇలా మార్క్ చేశాను అనమాట. ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ వచ్చింది కదా, అక్కడ హాఫ్ ఇంచు, అదేవిధంగా ఈ సైడ్ జాయింట్ నుండి వన్ ఇంచ్కి మార్క్ చేసి మళ్ళీ షేప్ అన్నది ఇలా డ్రా చేశాను. అంతే, చాలా ఈజీగా మనం ఈ మార్కింగ్ అన్నది చేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఒక్క కరువు కరువు తిరిగే దగ్గర ఎక్కడైనా సరే మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఒక్క ముడత కూడా రాకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది. మీకు ఎవరికైనా క్లారిటీగా కావాలంటే మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే నేను చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ అందరికీ హ్యాండ్స్ మీదే ఒక వీడియో అన్నది తీసి చెప్తాను అనమాట. ఇప్పుడైతే కొంచెం మిస్ అయ్యింది, మీ అందరికీ అర్థమయ్యిందని అనుకుంటున్నాను. సో ఈ మిడిల్లో అన్న ఒక టక్ ఇచ్చుకోవాలి, అలాగే ఇక్కడ కూడా ఒక టక్ ఇచ్చుకోవాలి. సో ఇలా ఇచ్చిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ అన్నది ఇలా ఓపెన్ చేసుకోవాలి. మనం ఆర్మ్ లోత్ తీసాం కదా, ఆ లోత్ అన్నది ఇప్పుడు కటింగ్ చేసుకోవాలన్నమాట. బ్లౌజ్ ఓపెన్ చేసి మాత్రమే ఇది కటింగ్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్కి వచ్చేది అనమాట. ఈ మిడిల్లో ఒక టక్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా తెలుస్తుంది ఏది ఫ్రంట్కి వచ్చేదో ఏది బ్యాక్కి వచ్చేదో అనో.
ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. మనం ఇప్పుడు ఎక్కడైతే ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసామో ఎగ్జాక్ట్గా దానికి ఆపోజిట్లో బ్యాక్ పార్ట్ అన్నది కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ కటింగ్ చేయడం కోసం నేను అన్నీ కూడా ఈక్వల్గా పెడుతున్నాను బ్లౌజెస్ అన్నీ. ఇలా ఈక్వల్గా పరిచిన తర్వాత కిందన హెచ్చు తగ్గులు లేకుండా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా లైన్ని డ్రా చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ని మనం కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఈక్వల్గా ఉన్నట్లుగా పెట్టుకోవాలన్నమాట. కొంచెం అటు ఇటు అయినా సరే మళ్ళీ బాగోదు, కొంచెం అటు ఇటు అయితే మెజర్మెంట్స్ అనేవి మళ్ళీ మిస్ అవుతాయి కదా, అందుకే చాలా జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కటింగ్ చేశాను కదా, ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్న ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని దీని యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుండి కింద వరకు కూడా నాకు ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ అయితే వచ్చింది. నేను ట్వెల్వ్ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని థర్టీన్ ఇంచెస్ దగ్గర అయితే మార్కింగ్ అన్నది చేశాను. సో ఇప్పుడు మనం ఈ నడుము యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు ఫోర్ ఇంచెస్ అలా వచ్చింది, ఫైవ్ ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. ఇప్పుడు చూడండి, నెక్ అన్నది ఎయిట్ ఇంచెస్ కన్నా ఎక్కువ ఉంది. అయినా సరే ఇది స్మాల్ సైజ్ కాబట్టి నేను ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని చెస్ట్ లూజ్ అన్నది మార్క్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే స్కేల్తో ఇలా పైన ఒక లైన్ డ్రా చేశాను. అదేవిధంగా ఈ సైడ్లు కూడా లైన్స్ అన్నవి డ్రా చేసుకుంటున్నాను. సో ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం షోల్డర్, నెక్, అదేవిధంగా చంక డౌను అన్నది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను మొత్తం షోల్డర్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేశాను. అదేవిధంగా నెక్ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ కింద నా షో చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచీలు అయితే మార్క్ చేశాను. మొత్తం షోల్డర్ ఎంత అయితే మార్క్ చేస్తామో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకొని చంక డౌన్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నెక్ వచ్చేసరికి పైన రెండు ఇంచీలు తీసుకున్నాను కాబట్టి కిందన వచ్చేసరికి రెండున్నర ఇంచీలు అన్నది తీసుకున్నాను. ఇలా కర్వ్ స్కేల్తో కర్వ్ అన్నది తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఈ మిడిల్లోకి ఒకటి పావు ఇంచు వరకు మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసి ఇలా స్కేల్తోనైతే కరువు తీసుకున్నాను. ఈ పైనుండి ఒక పావు ఇంచు నెక్ వైపు సోకు ఇచ్చినట్లుగా మార్క్ చేసుకొని ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నాకు సెవెన్ ఇంచెస్ అన్నది కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. అదేవిధంగా ఇక్కడ డాట్స్ మార్క్ చేయడం కోసం టోటల్ హైట్లో నుండి నాలుగో భాగం పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను నెక్, అదేవిధంగా ఆర్మ్ లూజు ఇవన్నీ కూడా మ్యాచ్ అయ్యాయో లేదో చూస్తున్నాను. ఇక్కడ కింద నడుము లూజ్ అయితే ఎంత వచ్చిందనమాట. మనం డాట్స్ వేస్తాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. అదేవిధంగా నెక్ కూడా చెక్ చేస్తున్నాను ఒకసారి, నెక్ కూడా కరెక్ట్గా సరిపోయింది. అన్నీ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయాయి. ఇప్పుడైతే జాగ్రత్తగా కటింగ్ చేసుకోవడమే. కటింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా స్లోగా, ఎక్కడ ఏది కదిలిపోకుండా కటింగ్ చేసుకోవాలి. ఇలా ఫోర్ బ్లౌజెస్ అవి కటింగ్ చేసేటప్పుడు. సో ఇలా కటింగ్ చేసిన తర్వాత అటు సైడ్ కూడా అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇప్పుడు ఈ సైడ్ని కటింగ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, చాలా సింపుల్గా బ్యాక్ పార్ట్ అన్నది కటింగ్ చేసుకున్నాం. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయడం కోసం ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే పెట్టుకుంటే సరిపోతుంది. వీళ్ళైతే ఎక్కువ క్రాస్ వద్దన్నారు కాబట్టి నేను కొంచెం లైట్గానే క్రాస్గా పెడుతున్నాను. మనకి క్రాస్ కస్టమర్ అడిగిన దాన్ని బట్టి పెట్టాలన్నమాట. కొంతమంది బాగా క్రాస్గా ఇష్టపడతారు, కొంతమందికి క్రాస్ అంటే అంత ఎక్కువ ఇష్ట అంత ఎక్కువగా క్రాస్ పెట్టడం నచ్చదనమాట. ఇలా చూసారు కదా, నేను బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ని పెట్టి మొత్తం అంతా కూడా ఇలా మార్కింగ్ చేశాను. అదేవిధంగా చంక రౌండ్ తిరుగుతుంది కదా, లోతు తీయడం కోసం అక్కడ ఒక మూడు డాట్ మూడు లైన్స్ అనేవి అలా పైకి మార్క్ చేశాను. అలాగే ఊక్సులు పట్టి కాజా పట్టి వైపు ఇలా స్కేల్ నెక్ బ్యాక్ నెక్ పెట్టాం కదా, అక్కడ స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోండి. అదేవిధంగా ఎక్స్ట్రా కొంచెం సైడ్న ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచ్ అలా ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర చూసారు కదా, లోతు అన్నది ఎలా తీసానో. ఇప్పుడు నెక్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. దానికోసం షోల్డర్ దగ్గర నుండి ఇలా టేప్ అన్నది పెట్టి ఊక్సులు పట్టి వైపు ఒక స్కేల్ని ఇలా అడ్డంగా పెట్టుకుంటే మనకి తెలిసిపోతుంది ఫ్రంట్ నెక్ హైట్ ఎంత ఉందో అని. ఇక్కడైతే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఉంది. సో ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసి నేను స్కేల్తో ఇలా లైన్ అన్నది గీసుకుంటున్నాను. సో ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ షేప్ అన్నది కూడా డ్రా చేస్తాను. ఫ్రంట్ నెక్ షేప్ అన్నమాట ఇది. సో ఇప్పుడు మళ్ళీ ఊక్సులు పట్టి కాజా పట్టి దగ్గర బెల్ట్ కన్నా ముందు ఉన్నది ఎంత హైట్ ఉందో చూసుకోవాలి బెల్ట్ వరకు. దానికన్నా ఒక one and half inch add చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా డాట్ ఎక్కడితో స్టార్ట్ అయిందో చూసుకొని అక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ అయితే థర్టీన్ ఇంచెస్కి పెట్టాం కాబట్టి మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి ఫ్రంట్ పార్ట్ కూడా ఎలా చెక్ చేసుకోండి కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో అనేసి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది.
సో అదేవిధంగా ఇక్కడ చూడండి, డాట్ అయితే టూ ఇంచెస్ విడ్త్ ఉంది. ఇలా మళ్ళీ అటు సైడ్ని సైడ్ జాయింట్ దగ్గర ఎంత ఉందో చూసి దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ పెట్టి మార్కింగ్ చేసాం కాబట్టి పైన ఆల్రెడీ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంటుంది. సో ఇప్పుడు మొత్తం మీద చూసారు కదా, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. నేను ఇప్పుడు కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఇలా తిప్పుకుంటున్నాను, అటు సైడ్ కూర కట్ అవ్వకుండా ఉండాలి కదా అనేసి. ఎందుకంటే నేను బ్యాక్ మెడ నడుము పట్టి అతుకుతాను కదా, ఆ కూర ఉన్నది అయితే చాలా బాగుంటుంది, అందుకోసమనే అది అలా డిస్టర్బ్ చేయకుండా ఉంచుతున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇలా కటింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఈరోజు పిల్లలకి హాలిడే అండి స్కూలు, అందుకే బాబు అటు ఇటు తిరుగుతున్నాడు. సో ఇప్పుడు నెక్ దగ్గర కూడా కటింగ్ చేసుకున్నాను. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. ఇప్పుడైతే నేను ఫ్రంట్ షేప్ పట్టి అన్నది కటింగ్ చేసుకుంటున్నాను. అందుకోసం మళ్ళీ అన్నీ కూడా ఒకే లెవెల్లో ఉన్నట్లుగా అన్ని బ్లౌజ్ పీసులు అన్నీ కూడా ఒకే లెవెల్లో ఉన్నట్లుగా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇప్పుడైతే మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని దాని యొక్క బెల్ట్ ఊక్సులు పట్టి వైపు హైట్ ఎంత ఉందో చూసుకోండి. దానికన్నా ఒక వన్ ఇంచి అనేది నేను ఇక్కడ ఎక్స్ట్రా పెడుతున్నాను. అదేవిధంగా దీని యొక్క విడ్త్ అన్నది పది ఇంచులకి అలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ అది ఉన్న దగ్గర అండ్ మొత్తం ఎంత వచ్చిందో చూసి అక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెడుతుంది. దానికన్నా ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకో వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. సో ఇలా మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు కోరా పీస్ ఉంది కదా మిగతాది, దాన్ని అయితే ఇప్పుడు మిగతా పీస్ ఉంది కదా కోరా ఉన్నది, దాన్ని అయితే నడుము పట్టి అతకడం కోసమని అన్నీ స్ట్రైట్గా కటింగ్ చేసుకొని ఉంచుకుంటే సరిపోతుంది. అందుకోసమని పీసులు అన్నీ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటున్నాను. మనం ఇలా అన్నీ కూడా పరుచుకొని సో ఇప్పుడు కత్తిరితో అయితే ఇలా స్ట్రైట్ పీస్ లాగా కటింగ్ చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా మనం ఇలా బ్లౌజులు అన్నవి కటింగ్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా క్లాసెస్ రూపంలో కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే మీ అందరికీ కూడా క్లాసెస్లా చెప్తాను. చాలా సింపుల్గా మీ అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. అలాగే మన వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.